అందరికీ నమస్కారం. రేపటి రోజున మన యువ నాయకుడు, IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా ఇక్కడ 3 రోజులు ఉండడం జరుగుతూ ఉంది. రేపు మధ్యాహ్నం గుత్తికి 2 గంటలకు రావడం జరుగుతుంది. గుత్తిలో కార్యకర్తల సమావేశం, అలాగే గతంలో ఎవరైతే కేసులు పెట్టించుకున్నారో, అలాగే గతంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి బాగా కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ గుర్తించి ఒక శ్వేతపత్రం కానీ మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇవ్వబోతున్నారు రేపు. అలాగే అవి అయిపోయిన తర్వాత ఎల్లుండి పొద్దున్నే కొన్ని మనకి ఇండస్ట్రీస్ వచ్చాయి. ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో గుత్తిలో ఒక మెగా సోలార్ ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది. దానికి భూమి పూజ చేసి అక్కడి నుంచి మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు కూతురు పెళ్లికి వస్తున్నారు అనంతపురం పట్టణానికి. దాదాపు 12 గంటలు 1 గంట మధ్యలో అనంతపురం రావడం జరుగుతుంది. పెళ్లి చూసుకున్న తర్వాత ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లో విడిది పెట్టడం జరిగింది. ఆ రోజు సాయంత్రం కార్యకర్తలతో మమేకమై గతంలో ఏవైతే ఇక్కడ కార్యకర్తలకు వాగ్దానాలు ఇచ్చారో వాళ్ళందరినీ దగ్గరుండి పిలిపించుకొని ఈ కేసులు కొట్టేయించడం కానీ, అలాగే గతంలో 5 ఏళ్లలో మన కార్యకర్తలు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ గుర్తించి ఇక్కడ కానీ మీటింగ్ పెట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే 16 నైట్ ఇక్కడ ఎంవైఆర్ ఫంక్షన్ హాల్లోనే ఉంటారు. 17 పొద్దున్నే జేఎన్టీయూ స్నాతకోత్సవం ఉంటుంది. గవర్నర్ గారితో కలిపి మన యువ నాయకులు నారా లోకేష్ గారు అటెండ్ అవుతున్నారు. ఈ ప్రోగ్రాం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరడం జరుగుతుంది. ఈ 3 రోజులు అనంతపురం జిల్లాలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. అలాగే లోకేష్ గారి పర్యటనని మనం అంతా దగ్గరుండి విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. రేపటి దినమున 15వ తారీఖున మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు అనంతపురం జిల్లాకు ఇచ్చేస్తున్న సందర్భంగా మొదట గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. రేపు 2 గంటలకు పార్టీ కార్యకర్తలతో ఆయన చర్చించడము, ఎవరు ఏంటి సమస్యలు లేకుండా ఉండే విధంగా, పార్టీ కష్టపడిన వాళ్ళను గుర్తింపు ఇచ్చే విధంగా, వాళ్లకు గతంలో సభ్యత్వం చేసిన వాళ్ళకైతే గత ప్రతిపక్షంలో పార్టీ ప్రోగ్రాములు చేసిన వాళ్లకు వాళ్ళందరికీ గుర్తింపుగా ఒక శ్వేతపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ పార్టీ నాయకులకు, కార్యకర్తలను అందరినీ మమేకం చేసి పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా మా జాతీయ అధ్యక్షులు నారా CHANDRABABU నాయుడు గారి ఆదేశాల మేరకు ఈయన 3 రోజులు మన జిల్లాలో ఉండడం జరుగుతూ ఉంది. 16వ తేదీ అదేవిధంగా 15వ తేదీ నైట్ గుత్తిలోనే స్టే అయ్యి 16 ఉదయం ఇక్కడికి అనంతపూర్కు రావడం జరుగుతూ ఉంది. అనంతపురం కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారి కూతురు మ్యారేజ్కి అటెండ్ అయ్యి ఇక్కడ ఎంవీఆర్ ఫంక్షన్ హాల్లో ఇక్కడ ఉండడం జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి ఆయన వచ్చిన నాయకులు కార్యకర్తలతో కూడా ఇక్కడ కలవడం జరుగుతుంది. ఇంకా తదుపరి షెడ్యూల్ ఇంకా పూర్తిగా విడుదల కాలేదంటే ఏ ఏ కార్యక్రమాలు ఏమేమి చేయాలని మొత్తంగా టోటల్గా కార్యకర్తల కోసం, తెలుగుదేశం పార్టీ కష్టపడిన వారి కోసమే ఆయన వచ్చి 3 రోజులు టైం కేటాయిస్తున్నారంటే ఒక్కసారి పార్టీ క్యాడర్ కోసం ఆయనలో ఉన్న దృక్పథం ఎలాంటి సంతోషకరంగా ఉందంటే కార్యకర్తలంతా ఎంతో ఆనందపడుతున్నారు. అయ్యో మాకు మా నాయకుడు కలిసే అవకాశం ఉంది. గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి పట్టణంలో ప్రోగ్రాంకి వచ్చిన క్యాడర్ అందరికి కూడా ఫోటో సెషన్ కార్యక్రమం కూడా నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. ఎవరివన్నా ఏదన్నా ఉంటే గిన్న వినతి పత్రాల ద్వారా ఆయనకు ఇవ్వడానికి, తీసుకోవడానికి, మాట్లాడడానికి అన్ని విధాలా సహకరించి ఈ కార్యక్రమానికి మా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ, ఎన్ని ఇలాంటి కార్యక్రమాలు జరిగినా కూడా 3 రోజులు అంత పెద్ద నాయకుడు ఇక్కడ ఉన్నా కూడా 3 రోజులు కార్యక్రమం ఉందంటే మేమంతా కలెక్టర్ గారు అయితేమి, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు అయితేమి, ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ కేశవరెడ్డి గారు అయితేమి, అదేవిధంగా మా పార్టీ నాయకులంతా ఇక్కడ ఉండి చర్చించుకొని ఏ విధంగా ఎలాంటి ముందుకు పోవాలి అని, అదేవిధంగా లోకేష్ సారు టీం వాళ్ళంతా వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కార్యకర్తలు, నాయకులు అంతా మంచి విజయవంతంగా లోకేష్ సార్ను సంతోషంగా ఇక్కడ కార్యక్రమాలు జరపవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మీకు చైతన్య గారి నెంబర్ కూడా ఉంది. ఇది మాకు ఏంటంటే కేసు మన వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ మామూలుగా ఎట్లా మన రెసిడెన్షియల్లో కూడా ఎలా పెడుతున్నామంటే అందరినీ కూర్చోబెట్టేస్తాం సార్. టోటల్గా కేసు ఇంక్లూడింగ్ బంగ్లాలైనా ఏ పోలీస్ అయినా వాళ్ళందరినీ కూర్చోబెడతారు సార్.
కొద్దిగా సైడ్
ఆ పైకి మనం అటు సైడ్ నుంచి తీసుకుని ఇటు సైడ్ అవుట్ సైడ్లో కూర్చోబెడతాం.
జే నీకు రా నాకు వచ్చింది.
వీళ్ళు ఎవరు లేకుండా మైక్ సిస్టమ్ అవి పెట్టించేస్తాము. మనం అనౌన్స్ చేస్తాం, ఎవరు కూడా ఉంటుంది.
పబ్జీ నీకు వచ్చింది.
సీరియల్గా వాళ్ళని మనం అంటే ముందరున్న వాళ్ళు ఎవరైతే ఫస్ట్ ఉన్నారో వాళ్ళందరూ తీసుకుంటే వెనక బ్యాక్ ఉండే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం అయితే తొందరగా అయిపోతుంది, ఇబ్బంది లేకుండా కూడా కవర్ చేస్తాం సార్.
సేమ్ మనం అక్షింతలు వేసేకి ఎలా వెళ్తాము వేసేసి దీంట్లో
కింద కింద జాయిన్ చేసుకో.
అంతే సార్.
అంటే హడావడి లేకుండా వాళ్ళు ప్రశాంతంగా కూర్చుంటారు, మంత్రి గారు అందరినీ కూడా వింటారు అనేది కాన్సెప్ట్.
అంతే అంతే సార్. కొద్దిగా ఇంకోటి మనం మీరు వాటర్ అరేంజ్ చేయండి. వాటర్ ఏదన్నా తర్వాత ఇన్ కేస్ జనం ఉన్నారు.
అంటే కాన్వకేషన్ అంటే చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి
16th ఈవినింగ్ అన్న పెట్టుకుంటే బాగుంటుంది.
బెటర్, ఎందుకంటే ఎండ కూడా ఉండదు.
ఒక్కసారి బాస్ సార్ మళ్ళీ
ఈవినింగ్ టైంలో 16th evening 1 hour 2 hours.
16th పెళ్ళి అయిన తర్వాత ఎనీవేస్ వచ్చేసి ఉంటారు కాబట్టి ఎక్కువ
16th evening Kurnool నుంచి రమ్మని చెప్పారంట. కర్నూలు లీడర్స్ని రమ్మని చెప్పారంట. 6, 7:30 అట్లా పెట్టుకున్నాం, కొద్దిగా కూల్గా ఉంటుంది.
ఏదైనా కూడా ఏదైనా ఇది రెడీ సెట్ చేసుకుంటాం.
మార్నింగ్ ప్రెజర్ ఉండదు మనకి.
ఉదాహరణ
11 to 12 ఇది సార్ కర్నూలు చేసుకోవాలి.
కరెక్ట్, అదే ఎమ్మెల్యే గారు చెప్పడం కరెక్ట్. అంటే అప్పుడు.
పెళ్ళికి వెళ్తాం సార్. వెళ్ళేటప్పుడు రిటర్న్లో రైట్ రోడ్ సార్. 100 meters.